అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, గురు ప్రసాదితమైన జ్ఞానం ఏదైతే ఉందో ఆ వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాము. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదో వచనం. శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావు అని ఆయనను అడుగగా, ఆయన వారితో ఇట్లా నేను ఉపమాన రీతిగా అంటే క్రీస్తుని అడుగుతున్నారు అక్కడున్న శిష్యులు. ప్రశ్నించటం మంచిది. ప్రశ్నించటం అనేది ఆరోగ్యకరమైనటువంటి విషయము, జ్ఞాని యొక్క లక్షణము, దేవుడి విధానం తెలుసుకునే వాళ్ళ యొక్క లక్షణం ఏంటిది అంటే ప్రశ్నించటము. మీరు ఎందుకు ఉపమాన రీతిగా చెప్తున్నారు అని క్రీస్తుని అడుగుతున్నారు. అసలు ఉపమానం అంటే ఏంటిది అంటే పోలిక చెప్పటం, రిఫ్లెక్షన్ వర్డ్స్. నీ ముఖం బొగ్గులా ఉంది అన్నామనుకో, అంటే ఎట్లా అర్థం చేసుకుంటాము? నా ముఖం నల్లగా ఉంది అనా, నా ముఖము బొగ్గులాగా ఆకారం లేదనా, నా ముఖము వ్యర్థమైంది అనా, నా ముఖము ఆ బొగ్గు ఇంధనం తయారు చేసేటువంటి శక్తి కలిగింది అనా. ఈ విధంగా మనం అర్థం చేసుకుంటూ పోతే ఎన్నో వస్తాయి, నానార్థాలు వస్తాయి. ఒక ఉపమానానికి వెయ్యి రకాల భావాలని పుట్టించవచ్చు. వెయ్యి రకాల భావాలు ఒక ఉపమానంలో దొరుకుతాయి. కానీ అందులో ఏదో ఒకటి మాత్రమే సరైనది. ఆ భావంతో ఆ ఉపమానం చెప్పే వ్యక్తి శక్తి గురువు. ఆ ఒక్క ఆ ఒక్క భావాన్ని అందుకోగలిగితే శిష్యుడు అయిపోతాడు, నిజమైన శిష్యుడు అయిపోతాడు. <laughs> ఇప్పుడు ఆధ్యాత్మిక విద్య అంతా ఇట్లనే ఉంటుంది, భావం మీద ఆధారపడి ఉంటుంది, భాష మీద కాదు.
భాష ఏదైనా కానీ భావం ఏం చెప్తున్నాడు, ఇది దేనికి సంబంధించింది అని కనుక్కోవటమే శిష్యుడికి ఉండాల్సినటువంటి కనీస లక్షణం. గురువు ఎన్ని భా ఏ భావంతో ఏ చెప్తాడో గ్రహించలేము. ఏ మాటతో చెప్తాడో మనం పట్టుకోవచ్చు, కానీ మాట భావం రెండు కలిసినప్పుడే నీకు ఆ వాక్యంలో ఉన్న శక్తి అనేది మనకు వస్తుంది, లేకపోతే రాదు. వాక్యమే దేవుడు కాబట్టి ఆ దేవుడి శక్తి నీకు వాక్యం నుంచే రావాలి. వాక్య వాక్యము ఉపమాన రీతిగా చెప్పాడు, రహస్యంగా చెప్పాడు, గుప్తంగా చెప్పాడు, మర్మంగా చెప్పాడు కాబట్టి అవి మనకు అర్థం కావు. సరే, ఆ కింద వాక్యం ఏం చెప్తున్నాడో చూద్దాము. క్రీస్తు సమాధానం చెప్తున్నాడు. వాళ్ళు అడిగితే, వాళ్ళు అడిగారు కాబట్టి చెప్తున్నాడు. వాళ్ళు అడగటం వలన మనకు ఎంతో మేలైంది. పరలోక రాజ్య మర్మములు, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట అంటే తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. మీకు అనుగ్రహింపబడి ఉంది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు. <laughs> మీకు నేను ఉపమానంగా చెప్పినా మీకు అర్థమవుతుంది, నేను మర్మంగా చెప్పినా అర్థమవుతుంది. మీకు అనుగ్రహించబడింది మీకు అర్థం కావటం కొరకే, మీకు అర్థం కావటం కొరకే ఉపమాన రీతిగా చెప్తున్నా. వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి అర్థమైనా వాళ్ళు వేరే భావంతో అర్థం చేసుకుంటారు. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? పరలోక రాజ్య మర్మములు ఎరుగుట, తెలుసుకొనుట, గ్రహించుట ఇవి మీకు అనుగ్రహించబడి ఉన్నాయి, వాళ్ళకి లేదు. సువార్త ఏదైతే ఉందో, దేవుడు చెప్పాల్సిన జ్ఞానం ఏదైతే ఉందో ఆ రోజే అర్హత కలిగి కలిగి ఉన్న వాళ్ళు, కలిగి లేని వాళ్ళు కూడా ఉన్నారు. కనుక కలిగి ఉన్న వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా ఉపమాన రీతిగా చెప్పాడు. ఇక్కడ తర్వాత పన్నెండవ వచనంలో కలిగిన వానికే ఇయ్యబడును. ఇది అందరికీ కాదంట. సువార్త అనేది అందరికీ కాదు. ఇది స్వయంగా గురువు మాటే, మేము మనం చెప్పేది కాదు. కలిగిన వానికే ఇయ్యబడును. పైన ఏమన్నాడు? మీకైతే కలిగింది, మీకైతే అనుగ్రహింపబడింది, మీకైతే అర్థమవుతుంది, నేను చెప్తున్నా. అర్థం కాకుండా వేరే వాళ్ళకి అర్థం కాకుండా ఉండాలి కాబట్టి ఉపమాన రీతిగా చెప్తున్నాను అన్నాడు. ఒకే మాట, వాడికి అర్థం కాదు, మీకు అర్థం అవుతుంది.
కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. సమృద్ధి, ఈ అక్షయ ఆహారము, ఈ పరలోక రాజ్య మర్మము అంటే రహస్యము, గుప్తము, అగోచరము, అదృశ్యము, వీటికి ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు. ఈ జ్ఞానము కలిగిన వానికి ఇవ్వబడును. అక్కడ శిష్యులకు కలిగింది కాబట్టి ఇచ్చాడు. వాళ్ళకి కలగని వాళ్ళంతా వేరే రకంగా అర్థం చేసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు, కలిగిన వానికే ఇవ్వడును. ఇక్కడ కలిగిన వాడు అంటే ఎవడు? డబ్బు కలిగినోడా, లేదంటే కులం కలిగినోడా, లేదంటే గోత్రం కలిగినోడా? <laughs> ఇక్కడ కలిగినవాడు అంటే శ్రద్ధ కలిగినవాడు అని అర్థం. శ్రద్ధ, దేవుని యొక్క మర్మాలు, దేవుడు అంటే ఏమిటి, దేవుడు ఎవరు, పరలోక రాజ్యం అంటే ఏంటిది, ఆ రహస్యం తెలుసుకోవడానికి శ్రద్ధ కలిగిన వాడు అంటే శ్రద్ధ కలిగిన వానికే పరలోక రాజ్య మర్మములు ఇవ్వబడతాయి అని చెప్తున్నాడు. శ్రద్ధ కలిగిన వానికే ఇవ్వబడును. అంటే కలిగిన వాడు అంటే శ్రద్ధ కలిగిన వాడు అని అర్థం. వానికి సమృద్ధి కలుగును, వానికి ఇంకా ఇస్తా, వానికి ఇంకా అధికంగా ఇస్తా, వానికి సమృద్ధిగా ఇస్తా. లేని వానికి, ఇక్కడ లేనివాడు అంటే ఎవడు? శ్రద్ధ లేనివాడు. అంటే దేవుడి జ్ఞానం మర్మాలు తెలుసుకుందామని శ్రద్ధ లేని వానికి, వాని యొద్ద నుండి శ్రద్ధ లేని వానికి, శ్రద్ధ లేని వాడికి కలిగినది కూడా, శ్రద్ధ లేని వాడికి కలిగినది కూడా వాని యొద్ద నుండి తీసివేయబడును. ఒకవేళ పరలోక రాజ్యం కానీ లేకపోతే దేవుడి విధానం కానీ తెలుసుకోవాలని శ్రద్ధ లేని వాడికి వాని దగ్గర ఒక పావలో పది పైసలో జ్ఞానం ఉందనుకోండి, అది కూడా లేకుండా పోద్దంట. <laughs> చూడండి ఎట్లా చెప్పాడు దేవుడు, ఉన్నది కూడా లేకుండా పోతుంది అని. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. వాళ్ళు వేస్ట్ మెటీరియల్స్, వ్యర్థమైన వాళ్ళు. ఎవరు? శ్రద్ధ లేనివాడు. వాడు చూస్తాండు నన్ను, కానీ నేను దేవుడు అన్న విషయం అని తెలియదు. వాడు ఏందో చూస్తాండు నన్ను, నేనేందో చెప్తానా, నేనేం చెప్తానో వాడు వినట్లేదు, నేనేం చెప్తానో వాని గ్రహింపు లేదు, వాని చెవులు ఉన్నాయి కానీ నేను చెప్తానా, నేను చెప్పే సత్యాన్ని వాడు గ్రహించలేకపోతాడు. వాడు నన్ను చూస్తాడు, దేవుణ్ణే చూస్తాడు వాడు, కానీ వాడు నేను దేవుణ్ణి అనుకోవట్లే. వాడు నా వాక్యాన్ని నేను చెప్పిన మర్మాన్ని వాడు గ్రహింపలేకుంటున్నాడు.
వింటాడు కానీ మనకి వినట్లేదు. నేను చెప్పేది వింటాడు, పోతుంది వాక్యం, కానీ దాని భావము దాని సారము వానికి అందలేదు, అందట్లేదు అని స్వయంగా క్రీస్తు చెప్పారు. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ఈ ప్రజలు కన్నులార చూసి చెవులార విని హృదయంతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము కొవ్వినది. మనల్ని తిట్లు తిట్లు తిట్టించుకోవడానికి ఇదంతా. వాళ్ళ హృదయము కొవ్వినదంట, వినిచుండి కూడా వినరు, గ్రహింపరు, శ్రద్ధ లేదు. శ్రద్ధ లేని దాని వలన చూస్తూ ఉన్నా కూడా చూడరు, వినుచున్నా కూడా వినరు. సో ఇది చాలా మర్మంతో కూడుకున్న జ్ఞానము సువార్త. అందుకోసమని మర్మము అనేది ఆయన అనుగ్రహించబడిన వాడికి ఇస్తాడు అనేది సత్యము. క్రీస్తే స్వయంగా ఒప్పుకున్నారు. ఇందులో ఎంత మాత్రము సందేహం లేదు. మన వాక్యం చదువుకొనే మాట్లాడుకుంటున్నాము కనుక సువార్త వాక్యం అర్థం కావాలంటే శ్రద్ధను పెంచుకోండి. శ్రద్ధ కలిగిన వాడికి ఇవ్వబడును. కనుక శ్రద్ధ అనేది లేకుండా మనం బైబిల్ చదవటం అనేది వృధా ప్రయాస. మనము ఒక పని నిమిత్తం వెళ్తే, ఒక విధానం తెలుసుకోవాలి అనుకుంటే, ఒక పని నేర్చుకోవాలి అనుకుంటే దాని మీద మనకి శ్రద్ధ ఉంటేనే వస్తుంది, లేకపోతే రాదు. కనుక శ్రద్ధని బాగా పెంచుకొని దేవుడి విధానం తెలుసుకోవాలనే శ్రద్ధ మనకుంటే నీకు అనుగ్రహించబడుతుంది. ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో వాడికే ఇస్తా అన్నాడు, మిగతా వానికి నేను ఇవ్వను, వానికి ఇంకా సమృద్ధి కూడా ఇస్తా. లేదనుకోండి ఈ వాక్యం ఇంకొక రకంగా కనపడుతుంది, ఇంకొక రకంగా తెలియబడుతుంది, ఇంకొక రకంగా అర్థమవుతుంది. ఇక్కడ క్రీస్తు చెప్పే మాటలు నీకు యథా ప్రకారంగా, యథాతథంగా, యథార్థవంతంగా, సత్యవంతంగా నీ బుద్ధికి, అంటే మన బుద్ధికి అర్థం కావాలి అంటే మనకు శ్రద్ధ ఉండాలి. అప్పుడే నీకు అర్థం చేపిస్తాడు. ఈ వాక్యం మనం ఎందుకు చదువుకున్నామంటే మన శ్రద్ధని అభివృద్ధి చేసుకుందాము, మన శ్రద్ధని అభివృద్ధి చేసుకుందాము. ఒక చిన్న లైన్, ఒక రెండు లైన్లు వాక్యం చదివినా అందులో ఎంతో గొప్ప మర్మం ఉంటుంది. కానీ అది ఏదో గడగడ గడగడ నీళ్లు తాగేసినట్లు కాకుండా ఆ రెండు లైన్లైనా జాగ్రత్తగా పట్టుకొని శ్రద్ధ కలిగి ఉంటే ఆ వాక్యము నీకు అర్థమయ్యేటట్లు నీ శరీరంలో, మన శరీరంలో ఉన్న తండ్రి అయిన ఆత్మ మనకు అర్థం చేపిస్తాడు. ఈ తండ్రి ఒప్పుకోకపోతే బైబిల్ గ్రంథంలో వాక్యము రవ్వంత కూడా అర్థం కాదు. కనుక ఈ లోపల ఉన్న ఆత్మ తండ్రికి నమస్కరించుకొని బైబిల్ అర్థం కావాలని శ్రద్ధ కలిగి భయభక్తులు కలిగి వాక్యం చదివితే మనకు అది అర్థమయ్యేలాగా చేసే వ్యక్తి, శక్తి ఎవరు అంటే ఈ శరీరంలో ఉన్న తండ్రి అయిన ఆత్మ. ఈయనని అడగండి, ఈయననే గురువు అనుకొని ఈయనకు నమస్కరించుకొని వాక్యం చదువుకోండి. ఇది కనీసంగా మనం చేయాలి. చేయకపోతే గ్రంథము మోసే గాడిదలైపోతాం. ఎన్ని సంవత్సరాలు నువ్వు బైబిల్ని ముందు నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందుకు చదివినా నీకు అందులో ఒక ముక్క కూడా అర్థం కాకుండా అది ఇంకొక రకంగా అర్థం చేయించి, అంటే ప్రపంచ విధానంలో అర్థం చేయించి, ప్రకృతి విధానంలో అర్థం చేపించి నీ జీవితానికి మోక్ష మార్గము తెలియకుండా చేస్తాడు. ఎవరు చేసేది? ఎవరు? ఆత్మ, నీ తండ్రి, నా తండ్రి. కానీ ఎవరి ఆత్మ మీద వాళ్ళు భయభక్తులు కలిగి శరణు వేడుకుంటే గురు ప్రసాదితమైన సువార్త జ్ఞానం ఏదైతే ఉందో అది మనకు అర్థమవుతుంది. ఈ శ్రద్ధ అనేది నీ తీవ్రతను బట్టి నీకు దేవుడు చెప్పిన ఉపమానాలు అర్థమవుతాయి. లేదంటే ఈ ఉపమానాలు కలవరాలు కలవరాలను పుట్టిస్తుంది, గొడవలు పెట్టిస్తుంది, ఇది ఇంతేను అని చెప్పిస్తుంది. ఇది మనుషుల్లో ఎంత దూరమైనా తీసుకెళ్ళి కలతలు రే రేకెత్తించి ఇబ్బంది పెడుతుంది. చూడండి, ఒక శ్రద్ధ లేకపోతే ఎన్నో ప్రమాదాలు ఉంటాయి. దైవ గ్రంథం చదివితే అపమార్గం పట్టిపోయే అవకాశం కూడా ఉంటుంది. శ్రద్ధ కలిగిన వాడికి ఇవ్వబడును, శ్రద్ధ లేని వాడికి కలిగినది కూడా లాక్కోబడును. ఏదో గడగడ గడగడ గడ అని చదివేటాలు, లేదంటే అన్ని అలవాట్లలో దైవం కూడా ఒక అలవాటు అనేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని మర్చిపోయి శ్రద్ధ ఎవరికి వారే, ప్రతి ఒక్కరి దగ్గర గ్రంథం ఉంది. శ్రద్ధ పెంచుకుంటే సరిపోతుంది. నీకున్న సమయము స్థలంలో నీకు దేవుడు అనుకుంటే అది బయలుపరుస్తాడు. అది దేవుడు ఎక్కడో లేడు, ఆత్మగా ఉన్నాడు.
ఈయన అనుకుంటేనే అధికారి. ఈయన మన శరీరానికి అధికారి ఎవరు? ఆత్మ. ఈ అధికారి అనుకుంటేనే వాక్యం అర్థమవుతుంది. కాబట్టి నీ అధికారికి నువ్వు లోబడి ఉండి శ్రద్ధ పెంచుకొని ఈ మర్మాల్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకునే విధంగా మనం దేవుణ్ణి ప్రా అంటే ముఖ్యంగా అర్థించాలి. అయ్యా నాకు పరలోక రాజ్యం మర్మాల్ని అర్థం చేయించు తండ్రి అని అడిగితే ఆయన వాక్యం చదివినప్పుడు ఆ మర్మం ఏందో తెలియజేస్తారు. అందుకోసమని శ్రద్ధ మీద ఆధార శ్రద్ధ మీద మన ఆధ్యాత్మిక విధానం ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఆత్మ మీద కూడా, ఆత్మ యందు కూడా, శరీరంలో ఉన్న ఆత్మ మీద కూడా మనం ఆధారపడితేనే వాక్యం అర్థమవుతుంది. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.